హిందూపురం పట్టణంలోని శాంతినగర్ పక్కన ఉన్న త్యాగరాజనగర్లో గల మార్గదర్శి విద్యానికేతన్ పాఠశాల నిర్వాహకులు కె సాయికళ, కె మల్లప్ప ఆధ్వర్యంలో కీర్తిశేషులు నాగశేషుడు జ్ఞాపకార్థం వై కుళాయమ్మ సౌజన్యంతో కొనసాగుతున్న 26వ ఏడాది ఉచిత వేసవి బడి విద్యార్థులకు దాత సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కొల్లాపురం బిఎన్ మంజునాథ్ సేవలు మరవలేనివి. ఆయన పేద విద్యార్థులకు చేస్తున్న అన్నదానం సేవలు కొనియాడదగినవి. పట్టణ ప్రజలు అభినందిస్తున్నారు. సోమవారం నుండి శుక్రవారం వరకు 5 రోజుల పాటు అన్నదానం కార్యక్రమాలు కొనసాగించడం హర్షించదగ్గ విషయాన్ని విద్యావేత్తలు హర్ష వ్యక్తం చేస్తున్నారు. ఉచిత వేసవి బడి నిర్వాహకులు కె సాయికళ, కె మలప్ప దంపతులు మాట్లాడుతూ విద్యార్థులకు ప్రతినిత్యం క్రమశిక్షణతో శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని, కాలం వృధా కాకుండా విద్యార్థులకు సరికొత్త విషయాలు బోధన జరుగుతుందని అన్నారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ గోలాపురం వాస్తవ్యులు శ్రీ మంజునాథ్ గారు మనకి మూడో రోజు వేసవిబడి విద్యార్థులకు అన్నదానం చేసినారు. ఇంకా రేపు మన్నాడు కూడా చేస్తారు. మంజునాథ్ గారు 5 రోజులు వరుసగా అన్నదాన కార్యక్రమం వారు పాల్పంచుకుంటున్నారు. ఈ శుభ సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థన చేద్దాము. అన్నమే చేపట్టండమ్మా.
ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా అవధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. అన్నదాతా సుఖీ భవ. అన్నదాతా సుఖీ భవ. అన్నదాతా సుఖీ భవ.